Hello everyone, welcome back to my channel SouthAfrica Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఈ వ్లాగ్లో నేను ఇంట్లోనే హెర్బల్ హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటానండి, కొబ్బరి నూనె యూస్ చేసుకొని. సో ఎలా తయారు చేసుకుంటానో అనేది చివరి వరకు చూడండి. ఇవన్నీ అయితే నేను గార్డెన్లో కోసుకొని వచ్చానండి. అవి చిన్న ఆకులు ఉన్నాయి చూసారా, అవి వచ్చి గుంట గరగర ఆకండి. ఈ ఆకు వచ్చేసి సో చిన్నగా వచ్చినాయి మాట. సో కొద్దిగా నేను తెంపుకున్నాను ఉన్న మట్టుకి, మా గార్డెన్లో ఇండియా నుంచి తెచ్చుకున్నాయి మాట. అలాగే కరివేపాకు వచ్చి ఒక ఐదు రెబ్బల వరకు వేసుకున్నాను. అలాగే మా ఇంట్లో గోరింతాకు కూడా కొంచెం పెరిగిందండి, దాంట్లో కూడా నేను ఒక్క కొన్ని లీవ్స్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే మందార చెట్టు ఉంది, మందార ఆకులు, మందార పువ్వులు తీసుకున్నాను. ఇలాగా మందార ఆకులు కానీ పువ్వులు కొంచెం రాలిపోతూ ఉంటాయి కదా, అవి తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇలా ఆయిల్ ఎప్పుడైనా యూజ్ అవుతాయని. రెండు ఫ్రెష్ మందార పువ్వులు అలాగే తీసుకున్నాను. అలాగే కొన్ని ఎండిపోయి ఉంటాయి కదా, ఒక నాలుగైదు తీసుకున్నాను. అలాగే మందార ఆకులు వచ్చి నేను ఆరు నుంచి ఏడు వరకు అయితే ఆకులు నేను కోసుకున్నానండి. సో కరివేపాకు, కొద్దిగా గుంటగరగర ఆకు, అలాగే ఇది వచ్చేసరికి గోరింతాకండి. సో ఇవన్నీ మంచి హెయిర్కి బెనిఫిట్స్ ఇచ్చేవన్నమాట. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి, మా హస్బెండ్ ఇండియా వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు కొంచెము. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి గుంటగరగర ఆకులో, తెల్ల జుట్టుని నల్లగా చేసే బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి వచ్చి మనకి గార్లిక్ వేర్లు మాట. మన ఇంట్లో ఫ్రెష్గా గార్లిక్ వస్తే ఆ గార్లిక్ వేర్లు కూడా కట్ చేసి వేస్తున్నాను. అలాగే మెంతులు, కలోంజీ సీడ్స్, అల్లం ముక్క, ఇది కూడా మన గార్డెన్లో ఫ్రెష్గా వచ్చిన గార్లిక్, అలాగే అల్లం మాట. ఆ రెండు రెబ్బలు ఏమో నేనైతే గార్లిక్ తీసుకున్నాను, ఇది కూడా మన గార్డెన్లో వచ్చినవే. ఇంకోటి అయితే ఉసిరికాయ, ఐదు ఉసిరికాయల వరకు తీసుకున్నానండి, కొంచెం కలర్ అయి చేంజ్ అయిపోయినాయి. అలాగే ఇక్కడ పారాషూట్ కొబ్బరి నూనె దొరుకుతుంది కాబట్టి నేను చిన్నప్పటి నుంచి పారాషూటే వాడేదాన్ని ఇండియాలో కూడా, సో నాకు అదే అలవాటు. సో అదే నేను తెచ్చుకున్నానండి. ఇక్కడ నేను చక్కగా శుభ్రంగా అన్నీ కడిగేసుకొని ఎండలో ఒక ఐదు నిమిషాలు ఒక పేపర్ టవల్లో వేసేసుకొని ఆరబెట్టుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ లీటర్ మాత్రం నేనైతే నువ్వుల ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇది వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ లీటర్ వచ్చి నేనైతే కొబ్బరి నూనె తీసుకొని హాఫ్ లీటరు నువ్వుల నూనె వేసుకున్నానండి. కొబ్బరి నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ చక్కగా మన ఇండియాలో అయితే ఆడిచ్చిన ఫ్రెష్ మంచి కొబ్బరి నూనె దొరుకుతుంది కదా, అలా దొరికితే చక్కగా అది వేసుకొని ఇలా మీరు కాసుకోండి. ఇవి ఇవి వచ్చి మనకి వెల్లుల్లిపాయి వేర్లు ఉంటాయి కదా అవి. ఇది కలోంజీ సీడ్స్ తెలుసు కదండి, నల్లగా ఉంటాయి, మనకి ప్యాకెట్లు దొరికేస్తే మాట ఈజీగా. అదొక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని పౌడర్ చేసుకున్నాను. అలాగే మెంతులు కూడా ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, అది కూడా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మందార పువ్వులు మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే ఫ్రెష్గా వేసుకోండి, ఇలాగే ఎండిపోయినవి ఉన్నా కూడా పర్వాలేదు, చక్కగా వేసుకోవచ్చు. శుభ్రంగా కడిగి నేను పెట్టుకున్నాను కదా, సో అవన్నీ ఆకులు ఏవేవి ఉన్నాయో మీకు చెప్పాను కదా, మందార ఆకులు, అలాగే గోరింతాకు, కరివేపాకు, కొద్దిగా గుంటగరగరాకు. సో ఇవన్నీ వేసుకొని అలాగే అల్లము, వెల్లుల్లిపాయి, ఉసిరికాయ మూడు కలిపి ఉసిరికాయ, వెల్లుల్లిపాయ, అల్లం ముక్క ఈ మూడు కలిపి పేస్ట్ చేసి కూడా పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ మీరు ఆకులు, మందార ఆకులు చిన్నగా చేసుకొని, మందార పూలు చిన్నగా చేసుకొని పక్కన పెట్టుకోండి. సో మనము సిమ్లోనే ఇది కాసుకోవాలన్నమాట. ఆయిల్ కొద్దిగా మీరు వేడెక్కగానే వెంటనే వేయండి. ఇక్కడ నేను వెడల్పాటి గిన్నె మందమైన తీసుకున్నాను, కానీ ఎప్పుడన్నా సరే మనం ఇలాగ హర్బల్ హెయిర్ ఆయిల్ తయారు చేసుకున్నప్పుడు గిన్నె లోతుగా ఉన్నది తీసుకోవాలి. అలాగే మనకి హాఫ్ ఆయిల్ హాఫ్ ఉండేటట్టు తీసుకోవాలండి. హాఫ్ ఏమో వెల్తీగా ఉండాలి మనకి, ఎందుకంటే ఇది వెంటనే వేసిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో పైకి పొంగిపోతుంది అన్నమాట. వెంటనే నేనైతే నెమ్మదిగా నేనైతే క్లాత్ తీసుకొని పక్క స్టవ్ మీద పెట్టేసుకున్నానండి, గ్యాస్ ఆఫ్ చేసేసి. తర్వాత ఇలాగా నేను ఒక కుక్కరు తీసుకున్నానండి. ఇది పాత కుక్కర్, ఇది వాడట్లేదు, ఇది పనిచేయట్లేదు అనమాట. ఇలాగ చూసారు కదా, ఇంత వెల్తీగానే ఉండాలన్నమాట ఆయిల్ మనం కాసుకునేటప్పుడు. అది కూడా మనం ఈ లో ఫ్లేమ్లోనే మనము ఈ ఆయిల్ అనేది కాసుకోవాలండి. మీరు ఎప్పుడైతే హైలో పెట్టేశారనుకోండి, ఒక రెండు సెకండ్లోనే ఆయిల్ అంతా పైకి వచ్చేసి మనకి మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుందండి. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకున్నాను. మందార పువ్వులు, మందార ఆకులు, అలాగే నేను వెల్లుల్లిపాయి వేర్లు, అలాగే గోరింతాకు, ఇక్కడ వచ్చి కొద్దిగా గుంట గరగరాకు, అలాగే నేను కరివేపాకు, ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత నేను ఉసిరికాయలు నేనైతే ఐదు తీసుకున్నానండి. అలాగే నేను చిన్న అల్లం ముక్క, అలాగే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు. సో ఇవి తీసుకొని చక్కగా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని ఇందులో ఆయిల్లో వేసేయాలన్నమాట. సో నెమ్మదిగా సిమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసుకోండి. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పట్టినా పర్వాలేదు. మీరు సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మీకు ఆ ఆయిల్ అనేది బాగా తయారవుతుంది అన్నమాట. సో అందులో ఉన్న అన్ని బెనిఫిట్స్ అవన్నీ మనకి చక్కగా ఆయిల్లో దిగుతాయి కాబట్టి సో నెమ్మదిగా సిమ్లో చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిద్దామని చెప్పి నేనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో నేను పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, విత్ ఇన్ ఒక టూ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్కి అలాగా మనకి పైకి ఇలా పొంగులాగా వచ్చేస్తుంది అనమాట. మీరు ఆ వేడి మీద మీరు స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఆ పొంగు అనేది పై వరకు ఆ వేడికి పైకి వచ్చి ఆయిల్ అనేది బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు చెప్పేది ఏంటంటే మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకండి, ఎందుకంటే మీ ఆయిల్ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, పొంగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇలా మందపాటి గిన్నె తీసుకొని కొంచెం మనకి ఈ గ్యాప్ ఉండాలన్నమాట ఆయిల్కిను. అలాగే ఇక్కడ చూసారు కదా ఎలా ఉందో, అలా వేసుకుంటే కొంచెం మనము ఆయిల్ అంతా పైకి పొంగేలోపు చక్కగా మనం పక్కన పెట్టేసుకోవచ్చు అన్నమాట. సో అందుకే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. సో చక్కగా ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక టైం మిడిల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక కొంచెం మీడియం ఫ్లేమ్లో కొద్దిగా మీరు మీరు పెంచుకోవచ్చు, కానీ అక్కడే ఉండి కలపండి. ఇందులో మనం ప్రతి ఒక్కటి వేసినవి అన్నీ కలర్ చేంజ్ అయిపోతాయండి, మీకు తెలిసిపోతుంది. సో చక్కగా మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. బాగా మనం వేగిపోతే మాడినట్టు అలా వస్తుంది. సో ఆ టైంలో ఒక ట్వంటీ మినిట్స్ అయ్యాక మనం ఏదైతే మెంతు పౌడర్ చేసి పెట్టుకున్నామో ఒక నాలుగు టేబుల్ స్పూను, అలాగే కలోంజీ సీడ్స్ మాట. ఇది న్యాచురల్గా మనకి హెయిర్ బ్లాక్నెస్ అనేది ఇస్తుంది, హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. సో ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ నేను వేసుకున్నాయన్నీ హెయిర్కి చాలా చాలా మంచిది. ఇందులో అల్లం ముక్క కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే మా అమ్మాయికి, పెద్ద అమ్మాయికి డాండ్రఫ్ అనేది స్టార్ట్ అయింది. వాళ్ళు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు పిల్లలు, చెమట పడుతూ ఉంటుంది. సో హెయిర్ కేర్ అనేది కొంచెం సరిగ్గా తీసుకోకపోయినా ఆ డాండ్రఫ్ ఆటోమేటిక్ అనేది ఫామ్ అయిపోతుంది అన్నమాట. సో జనరల్గా మనము ఎక్కువ స్కూల్కి వెళ్ళిన పిల్లల్లో చూస్తూ ఉంటాం కదా. సో అలాగే నార్మల్గా మనకి డాండ్రఫ్ వచ్చినప్పుడు ఈ జింజర్ అనేది మనము హెయిర్ ఆయిల్లో మనము వాడుకుంటే మనకి ఆ డాండ్రఫ్ అనేది తగ్గిస్తుంది. సో దాంట్లో ఆ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అలాగే వెల్లుల్లిపాయలు రెండు రెబ్బలు వేసుకున్నానండి. ఆ వెల్లుల్లిపాయలు కూడా మనకి ఏమన్నా బ్యాక్టీరియా స్కల్ప్ కానీ ఉంటే, మనకి ఒక్కొక్కసారి పేను గొరుగుడులాగా ఉంటుంది కదా చూడండి, అలాంటి ఏమన్నా ఇన్ఫెక్షన్లు కానీ స్కల్ప్ కానీ ఉంటే చక్కగా వెల్లుల్లిపాయ అనేది బాగా పనిచేస్తుంది. అలాగే ఇందులో మందార పువ్వులు ఆకులు వేసుకున్నమాట. మందార పువ్వులు హెయిర్ గ్రోత్కి బాగా పనిచేస్తుంది. అలాగే సాఫ్ట్గా ఉండడానికి, అలాగే హెయిర్ ఎక్కువ కొంతమందికి చిక్కు పడుతూ ఉంటుంది కదా, వాళ్ళకి సాఫ్ట్గా అవ్వడానికి, షైనీగా ఉండడానికి కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట మందార పువ్వులు. అలాగే ఇందులో మనం వేసుకున్నాం ఉసిరికాయలు అంటే ఆమ్లా కదా. సో జనరల్గా మనము ఇవన్నీ డిఫరెంట్ ఇవి వేసిన అన్ని ప్రోడక్ట్స్ ఒక్కొక్క దానికి స్పెసిఫిక్గా మనకి ప్రోడక్ట్స్ బయట దొరుకుతూ ఉంటాయండి. చక్కగా ఇవన్నీ ఇంట్లో దొరికినవే కదా కాబట్టి మనం ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. మాకు మొన్న ఇక్కడ ఉసిరికాయలు దొరికినాయి, సో ఒక ఐదు తీసుకొని చక్కగా వేసుకున్నాను. సో ఆ పేస్ట్ వేసుకుంటే ఉసిరికాయలో చాలా మంచి హెయిర్ బెనిఫిట్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ, మనకి హెయిర్ పలచపడ్డం కానీ, లేకపోతే మనకి జుట్టు ఊడడం అనేది బాగా ఉన్నప్పుడు ఈ ఉసిరికాయ అనేది బాగా మనకి హెల్ప్ చేస్తుందన్నమాట హెయిర్కి. అలాగే ఇందులో కరివేపాకు, కరివేపాకు కూడా మనకి చాలా మట్టుకు కొంతమందికి తెల్ల వెంట్రుకలు రావడం స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదా, కరివేపాకు దాంట్లో బాగా పనిచేస్తుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా బాగా పనిచేస్తుందండి. సో కరివేపాకు, గోరింతాకులు కూడా మంచిగా మనకి జుట్టు బాగా ఒత్తుగా పెరిగే బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే జస్ట్ మన న్యాచురల్ కలర్ రావడానికి మనము గోరింటాకు కూడా మనము ప్యాక్గా పెట్టుకుంటాం కాబట్టి అది కూడా కొద్దిగా వేసుకున్నాను. అలాగే గుంట గరగర ఆకు అనేది ఈ మధ్య మన ఇండియాలో బాగా దొరుకుతూ ఉంటుంది కాబట్టి సో అది మనకి జుట్టు తెల్ల జుట్టు ఉన్నదాన్ని నల్లబడడానికి బాగా బాగా యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఇందులో మనం మెంతు పౌడర్ అనమాట. మెంతు పౌడర్ కూడా డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి, చుండ్రు బాగా ఉన్న వాళ్ళకి మెంతు పౌడర్ అనేది బాగా యూజ్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ అనేది కూడా కొంచెం తగ్గిస్తుంది. కలోంజీ సీడ్స్ ఉన్నాయి కదా, ఇది కూడా మనకి న్యాచురల్గా అనేది బ్లాక్ కలర్ అనేది ఇస్తుంది హెయిర్కి. అలాగే ఒత్తుగా పెరిగే ఆ బెనిఫిట్స్ మాత్రం చాలానే ఉంటాయి అన్నమాట. సో ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ నేను ఇక్కడ వాడినవి అన్నీ అవన్నీ మీరు గూగుల్లో కొడితే చక్కగా హెయిర్ బెనిఫిట్స్ అయితే బాగా ఉంటాయి. ఇవన్నీ వేసుకొనే చేసుకోవాలా అంటే లేదండి, మీకు కుదిరినంత వరకు కొన్ని మన ఇంట్లోనే దొరికేస్తాయి. ఏవి దొరికినా చక్కగా ఇలా వేసుకోండి. అంతకి ఇవి దొరకపోయినా నేను ఇక్కడ ఉసిరికాయ పేస్ట్ వేసుకున్నాను కాబట్టి ఆనియన్ పేస్ట్ వేసుకోలేదండి. ఉసిరికాయ మనకి సీజనల్ వైజ్ దొరుకుతుంది కాబట్టి మనకు ఆనియన్స్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆనియన్ కరివేపాకు పేస్ట్ కూడా వేసుకొని కాసుకోవచ్చు. మన హెయిర్ ప్రాబ్లమ్స్ తగ్గట్టు ఏ ఇంగ్రీడియంట్స్ అన్నా ఇందులో చక్కగా వేసుకొని చేసుకోవచ్చు. నాకు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి తప్పనిసరిగా హెయిర్ కేర్ అనేది ఇంపార్టెంట్ అండి. నేనైతే ఫోర్ మంత్స్ నుంచి నేను ఈ ఆయిల్ చేసుకోవడం అవ్వలేదు. సో కేర్ కూడా హెయిర్ కేర్ అనేది తగ్గిపోయింది, దానివల్ల జుట్టు అంతా ఊడడం కూడా స్టార్ట్ అయిపోయింది. అందుకే ఇంట్లోనే ఇలా హర్బల్ హెయిర్ ఆయిల్ చేసుకొని పెట్టేసుకుంటానండి. సో నేనైతే ఇలా చేసుకున్నాను, మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ చిన్ని మినీ వ్లాగ్ అయితే చేశాను. మన సబ్స్క్రైబర్లు కూడా అడిగారన్నమాట, దీనివల్ల జుట్టు నల్లగా అవడము, అలాగే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, హెయిర్ హెల్దీగా ఉంటుందండి. దగ్గర దగ్గర ఒక ఫోర్ మంత్స్ అయిపోతుందండి హర్బల్ హెయిర్ ఆయిల్ నేను చేసుకోక. దానివల్ల హెయిర్ ఫాల్ అనేది విపరీతంగా ఉంది. అలాగే వింటర్ సీజన్ కూడా కాబట్టి తప్పనిసరిగా ఇంకా హెయిర్ కేర్ తీసుకోవాలి. బట్ మీరు ఎప్పుడైతే చక్కగా ఇలా కంటిన్యూగా ఇలాంటి ఆయిల్స్ మన ఇంట్లోనే న్యాచురల్గా ఉన్నాయి మనము తయారు చేసుకొని పెట్టుకుంటే రెడీగా మనకి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది, చక్కగా హెయిర్ ఫాల్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఆ కలోంజీ సీడ్స్ వల్ల న్యాచురల్ బ్లాక్నెస్ అనేది వచ్చేస్తుంది. సో ఇలాగ నేను మిగతాదంతా ఇలా స్ట్రెయిన్ చేసేసుకున్నానండి. ఆయిల్ స్ట్రెయినరు కొంచెం గ్యాప్లు ఎక్కువ ఉన్న స్ట్రెయినర్ తీసుకోండి, ఎందుకంటే మనము మెంతు పౌడరు కలోంజీ పౌడర్ వేసుకున్నాను కదా, ఆ స్ట్రెయిన్ చేసేటప్పుడు ఆ పౌడర్ ఆయిల్తో మిక్స్ అయ్యి కింద స్ట్రెయిన్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇలా పిప్ అయితే ఏదైతే ఉందో ఇలాగ నేను ఇది పాడేనండి. ఇది చక్కగా మీరు మిక్సీలో పేస్ట్ పెట్టేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని వన్ మంత్ పైగానే ఉంటుంది. సో మీరు ఎవ్రీ వీక్ మీరు హెడ్ బాత్ చేసే ముందు ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని చక్కగా మసాజ్ చేసుకొని మీరు హెడ్ బాత్ చేసేయండి. మొత్తానికైతే చూసారు కదా, న్యాచురల్ హర్బల్ హెయిర్ ఆయిల్ మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో దొరికిన వాటికి ఏమన్నా రెండు మీ దగ్గర అన్నీ ఉంటే అన్నీ వేసుకోండి. దాంట్లో ఆయిల్ వేసుకొని ఒక twenty to thirty minutes లో ఫ్లేమ్లో మరిగించుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలాగ ఎంటీ బాటిల్స్ ఉంటాయి కాబట్టి సో నేను అందులో స్టోర్ చేసేసుకుంటానండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పనిసరిగా చివరి వరకు చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. See you in next vlog.
Please do subscribe to my channel SouthAfrica Lo Mi Adapaduchu. Thanks for watching.